పంతొమ్మిదో కీర్తన మొదటి వచనం. కీర్తనకారుడు అంటున్నాడు, దేవుని గొప్పతనం ఎలా తెలుస్తుంది?
దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచు.
ఆ ఆకాశము ఆయన చేతి పనిని తెలియజేస్తా ఉంది. ఒకసారి పైకి ఎప్పుడైనా చూస్తే ఆకాశం వైపు ఎంత అంటే ఆకాశము, శాస్త్రవేత్తలు, ఖగోళ శాస్త్రవేత్తలు, స్పేస్ని గురించి సెర్చ్ చేసే మహాశాస్త్రవేత్తలు, లేకపోతే నాసా వాళ్ళు, వాళ్ళు వాళ్ళు చెప్పేది ఏమిటంటే ఎంత అని మనం నిర్ణయించలేము, ఎంత అని ఎవడు చెప్పలేము. అంటే చెప్పలేనంత ఎంత ఉందో ఎవడు తెలియదు. దేవుడు ఎంత సృష్టించాడో ఏ నాసా వాడికి, ఏ సైంటిస్టుకు, ఏ ఏ వ్యక్తికి తెలియదు. ఎంత కనిపెడుతున్నా ఎంత కనిపెడుతున్నా ఇంకా కనిపెట్టి కనిపెట్టి కనిపెడితే అదిగో ఇంకొక నక్షత్రం కనబడిందండి, అది ఎంత ఉందంటే భూమి కంటే కొన్ని కోట్ల కోట్ల రెట్లు పెద్దది అంటాడు. అట్లా ఎన్నున్నాయో చెప్పలేం. కాబట్టి బైబిల్ చెప్తుంది, అంతరిక్షము ఆయన మహిమను లేకపోతే ఆయన చేతి పనిని తెలియజేస్తా ఉంది. దేవుడు ఎంత గొప్ప సృష్టిని సృష్టించాడు. కాబట్టి సృష్టి అంతా కూడా దేవుని గొప్పతనాన్ని తెలియజేస్తుంది. చూడండి, రోమాపత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు దయచేసి చదవండి. రోమాపత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు.
ఎందుకనగా దేవుని గూర్చి తెలియశక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది. దేవుడు అది వారికి విశదపరచెను. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన
ఆయన నిత్య శక్తియు, తర్వాత అంటే ఆయన దైవత్వం, డివైన్ ఏంటి, ఆయన దైవత్వం ఏంటి ఎలా తెలుస్తుంది?
దేవత్వము
ఆ చదవండి.
జగదుత్పత్తి మొదలుకొని సృష్టి
జగదుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన
సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన
ప్రతి వస్తువును ఆలోచించడం వలన తేటపరచబడుచున్నది.
తేటపడబడుచున్నవి.
ఈ సృష్టి అంతా తెలియజేస్తుంది ఆ సృష్టికర్త ఎంత గొప్పవాడో, ఆ సృష్టికర్త యొక్క సామర్థ్యం ఎంతదో. How great God is, దేవుడు ఎంత గొప్పవాడనేది సృష్టి చూస్తే అర్థమవుతుంది. మనం చూసే చిన్న నక్షత్రము సూర్యుడు. అయితే ఈ సూర్యుడు భూమి కంటే ముప్పై మూడు లక్షల రెట్లు పెద్ద, అంటే ముప్పై మూడు లక్షల భూమండలాలు తయారు చేసుకొని సూర్యుడు పెట్టచ్చు అనమాట. ఒక లక్ష కాదు, రెండు లక్షలు కాదు, ముప్పై మూడు లక్షల భూమండలాలు. ఇలాంటి భూమండలాలు ముప్పై మూడు లక్షలు కలిసి సూర్యుడు పెట్టేస్తే అది అది పడతాయి దాంట్లో. ఆ సూర్యుడు అనేవాడు ఒక చిన్న నక్షత్రం, అతి చిన్న నక్షత్రం. ఎలా ఉంది చూసారా?
సూర్యుడికి కొన్ని కోట్ల రెట్లు పెద్దగా ఉన్న నక్షత్రాలు ఉన్నాయి. అంటే ఎవడూ గ్రహించలేడు. కాబట్టి దేవుడు ఎంత అంటే సృష్టి తెలియజేస్తా ఉంది. కీర్తన ఎనిమిదవ కీర్తన మూడవ వచనం దయచేసి చదవండి. ఎనిమిదవ కీర్తన మూడవ వచనం.
నీ చేతి పని నీ ఆకాశములను నీవు నీ ఆకాశములను
నీ చేతి పని అయిన నీ ఆకాశములను, అంటే ఆకాశం, హెవెన్స్, ఒక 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 ఆకాశం కాదు, మనకు కనపడేది అదే. అయితే బైబిల్ చెప్పేది ఏమిటంటే కనబడని ఆకాశాలు ఉన్నాయి. ఈ పిచ్చి మానవుడు, బుద్ధిహీనుడు, పిచ్చి ముదిరిపోయి నాకు అంటాడు, నా అంతటోడు లేడంటాడు. నీకు ఏం తెలుసాయా? ఏముందో తెలుసుకోవడానికి నీకు రెండు వేల సంవత్సరాలు పట్టిన, ఆరు వేల సంవత్సరాలు అయితే ఎన్ని వేల సంవత్సరాలు పట్టిన అర్థం కావట్లేదు. అసలు ఆయన ఏం అర్థం చేసుకోగలుగుతావు? కాబట్టి దేవుని గొప్పతనం అనేది సృష్టి తెలియజేస్తుంది. నక్ష ఆయన ఆయన యొక్క సృష్టించిన ఆకాశములు ఆయన మహిమను తెలియజేస్తా ఉన్నాయి. కీర్తన ముప్పై మూడు ఆరవ వచనం. కీర్తన ముప్పై మూడు ఆరవ వచనం.
యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వ సమూహము కలిగెను.
బైబిల్ చెప్తుంది ఎలా చేశాడు ఇదంతా? కలుగునుగాక, జస్ట్ అంతే, ఇంకేం చేయలే ఆయన. కలుగునుగాక, ఆయన వాక్కు, ఆయన నోట్లో నుండి వాక్కు వస్తానే అది జరిగింది. చదవండి.
ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వ సమూహము కలిగెను.
సర్వ సమూహము నోటి ఊపిరి సృష్టించాడు. అర్థమవుతుందండి? అందుకోసమనే దేవుడు ఎంత అంటే ఎవడు చెప్పలేడు. నేను దైవత్వాన్ని కాసి వడబోసాను, ఏమిటంటే అసలు నాకు మొత్తం పట్టుంది దైవత్వం మీద అంటున్నాడు. మనకేమీ తెలియదు, మనకేమి తెలియదు. ఏదో అలా సముద్రంలో ఒక డ్రాప్ అలా పడేస్తే దాంట్లో వెయ్యో వంతులో వెయ్యో వంతు అనుకోవచ్చు. అది కూడా మనకు తెలుసో తెలియదు, ఏమి తెలియదు, ఏమి తెలియదు. కాబట్టి ఏమిటంటే, అయితే ఇది చూసేదంతా అంటే కనబడేదంతా కూడా ఆ దేవుని యొక్క మహిమను, దేవుని గొప్పతనాన్ని, దేవుని సామర్థ్యాన్ని, ఆయన ఎలాంటి వాడో, ఆయన ఎంతటి వాడో ఇవి తెలియజేస్తా ఉన్నాయి. సోదరుడే సహోదరి, ఇది తెలుసుకున్న తర్వాత దేవుణ్ణి మనం కృతజ్ఞత చెప్పకుండా ఉండగలమా? అయ్యా, ఈ శ్రేష్టమైన భూమండలాన్ని సృష్టించావు, కృతజ్ఞత చెప్పకుండా ఉండగలమా? అయ్యా నీకు వందనాలు నాయనా, నా జీవితం కొరకు కావలసినంతా కూడా నువ్వు సృష్టించావు. అలానే నువ్వు ఎంత గొప్ప దేవుడు అంటే ఎంత అని నేను చెప్పలేను. ఆకాశములు, అలానే ఆ యొక్క ఆ సూర్యచంద్ర నక్షత్రం లేదా కలిగినదంతా కూడా నీవు సృష్టించావు. ఎంత సృష్టించావు, ఎంత ఉంది అంటే చెప్పలేనంత గొప్పవాడివి, చెప్పలేనంత సృష్టిని సృష్టించావు. స్వామి నీకు వందనాలు, నీ మహిమకై నువ్వు మహోన్నతుడు అయినా నైనా నీకు వందనాలు, నీ మహిమకై వందనాలు, నీ మహిమానిత్యాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలని సాగిలపడి నమస్కరించి పూజిద్దాం.